తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుండ బద్దలు కొట్టేశారు. సంక్షేమ పథకాలు అమలు చేయడానికి చేతిలో పైసలు లేవని స్పష్టంగా తేల్చి చెప్పేశారు. ఎన్నికల హామీలు అమలు చేయాలంటే సాధ్యం కాని పని అని తేల్చేశారు. ఇండియా టుడే మీడియా సంస్థ ఏర్పాటు చేసిన సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా విషయాలు స్పష్టంగా చెప్పేశారు. ప్రతి నెల ఆరున్నర వేల కోట్లు జీతాలు పెన్షన్లకు పోతోందని చెప్పారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల వడ్డీలకు, సుంకాలకు మరో ఆరున్నర వేల కోట్లు తప్పనిసరిగా పెట్టాల్సిన పరిస్థితి ఉందని ఆయన పేర్కొన్నారు. చేతిలో నాలుగైదు వేల కోట్ల రూపాయలు మిగులుతున్నాయని, వీటితో ప్రభుత్వ నిర్వహణకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయని కుండబద్దలు కొట్టేశారు. తెలంగాణను అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా ఉన్నప్పటికీ ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి నెలకొందని ఆయన బయటపెట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి అంటే చేతిలో చిల్లిగవ్వ మిగలడం లేదని, ఆ హామీలను ఎలా అమలు చేయాలో అర్థం కావడం లేదని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఈ లెక్కలు చిక్కులు తెలియలేదని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అన్నీ అర్థమయ్యాయి అని రేవంత్ రెడ్డి ఒప్పేసుకున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మరో ప్రతిపాదన చేశారు. ఎన్నికల్లో ఉచిత హామీల మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఒకరో ఇద్దరం ఏదో గదిలో కూర్చొని దీని మీద మాట్లాడితే పరిష్కారం దొరకదని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు, అధికారులు, మేధావులు చర్చ చేసి పరిష్కారం కనుక్కోవాలని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. లేని పక్షంలో అనేక రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోయి దివాళాకు తీయడం ఖాయమని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పేశారు. తెలంగాణ సమాజంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. దీని మీద ఇప్పుడు పార్టీల మధ్య మాటల యుద్ధం మరోసారి మొదలవుతుంది.